నువ్వు మొగోడవైతే ఇచ్చిన హామీ నిలబెట్టుకో, నువ్వు మొగోడవైతే అన్నమాట నిలుపుకో, నువ్వు మొగోడవైతే జనాలు she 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 అని నిన్ను సీదరిస్తుర్రు, ముందుగా దమ్ముంటే గాలని మంచి అనే పేరు తెచ్చుకో చూస్తా అని సవాల్ వేస్తుంటున్నారు పెద్ద మనిషి. ఇందాం పరి మరి ఏం కథ. ఓంకారం రానివాడు వడ్డీలు గుణించినట్లు అబ్బబ్బబ్బబ్బ నీ దండం పెడితే నోరు తెరిస్తే నోరు తెరిస్తే నువ్వు మొగోడివైతే నువ్వు మొగోడివైతే ఇగో గిదే ముచ్చట ముంగడేసుకుంటుల్లా కేటీఆర్ అన్న. మా హయాంలో మా అయ్యా, నేను, మా బావ, మా చెల్లె, మా తమ్ముడు ఒక్క మచ్చ లేకుండా మునగాని పనులు చేసినాం. అన్నమాట ప్రకారం దళితుల్ని ముఖ్యమంత్రిని చేసినాం. దళితులకు మూడెకరాల భూమి ఇచ్చినాం. కేజీ టు పీజీ విద్య మా సక్కదనంగా అమలు చేసినాం. జనాలు ఎండకు చలికి ఇబ్బంది పడుతున్నారని డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు కట్టించి ఎచ్చ వండబెట్టినాం. ఇంటికో ఉద్యోగం ఇచ్చినాం. నిరుద్యోగులు కొలువులు లేక బజార్లు తిరుగుతుంటే నిరుద్యోగ భృతి కూడా ఇచ్చినాం. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు ఇగో గిట్ట చెప్పుకుంటూ పోతే మస్తు చేసినాం. ఆఖరికి రైతు బంధు పేర రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, రోడ్లకు కూడా రైతు బంధు ఇచ్చినాం. అన్నీ బాగానే చేసినాం. కానీ అధికారమే అందియలేదు ఈ తెలంగాణ జనాలు. మరి నువ్వు మా లెక్క మొగని పనులు ఎందుకు చేస్తలేవు అని అనుకొస్తుండులా కేటీఆర్ అన్న. ఏందో ఇందాం పారి.
నీ డైలాగ్ ఉంది కదా, ఫేవరెట్ డైలాగ్, మొగోనివైతే గెలువు అన్నావు కదా. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, మొగోనివైతే రైతులకు ఇచ్చిన మాట రెండు లక్షల రుణమాఫీ చేసి చూపెట్టు అనే మాట నేను డిమాండ్ చేస్తున్నా. మొగోనివైతే ఆడబిడ్డలకు చెప్పినావు కదా, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు ఆ పని చేసి చూపెట్టు. మొగోనివైతే ముసలవ్వకు ముసలయ్యకి ఇద్దరికి ఇస్తా, నెలకు నాలుగు వేలు ఇస్తా అని చెప్పినావు కదా, ఆ పని చేసి చూపెట్టు. మొగోనివైతే కరెంట్.
మరి మీరు మొగోళ్ళు అయితే పైన చెప్పిన మాటలన్నీ నిజమేనా అనే ఓ కేటీఆర్ అన్న. మీరు ఆడి తప్పనోళ్ళు పలికి బొంకనోళ్ళు అయితే జనాలు మిమ్ముల అసెంబ్లీ ఎలక్షన్లలో బొక్కబోర్ల పడతట్టు ఎందుకు చేసిర్రే? ఇది కూడా అర్థం కాదనుకుంటున్నా అవే జనాలకు.